బాబా గారిని ఇష్టం వచ్చినట్టు చాలామంది విమర్శించారండి. ఆ బాధతో నేను ఒక పాట రాసుకున్నాను బాబా గారి మీద. బాగుంటే వినగలరు. ఎన్ని మాటలంటున్నారు సాయి, ఎంత బాధ పెడుతున్నారు సాయి. ఎన్ని మాటలంటున్నారు సాయి, ఎంత బాధ పెడుతున్నారు సాయి. ఎవరికి కీడు చెయ్యని మిమ్ములను అనరాని మాటలంటున్నారు సాయి, వినగూడని మాటలంటున్నారు సాయి. ఎవరికి కీడు చెయ్యని మిమ్ములను అనరాని మాటలంటున్నారు సాయి, వినగూడని మాటలంటున్నారు సాయి. అందరికీ మంచి చేసిన మిమ్ములను కుటిల బుద్ధితో అసత్య ఆరోపణలతో మీ కీర్తిని చూసి తట్టుకోలేక అనరాని మాటలంటున్నారు సాయి, వినకూడని మాటలంటున్నారు సాయి. ఇది యుగ ధర్మమా, అవగాహన లోపమా? ఇది యుగ ధర్మమా, అవగాహన లోపమా? సాయిని విమర్శించిన వాడు బాగుపడ్డట్లు చరిత్రలో లేదురా. సాయిని విమర్శించిన వాడు బాగుపడ్డట్లు చరిత్రలో లేదురా. అర్థము లేని విమర్శలు మానివేసి మంచి ఆలోచనలతో ముందుకెళ్ళరా. అర్థము లేని విమర్శలు మానివేసి మంచి ఆలోచనలతో ముందుకెళ్ళరా. మీరు షిరిడీలో శరీరముతో ఉన్నప్పుడు విమర్శించారు, మీ దేహ త్యాగానంతరము విమర్శిస్తున్నారు. మంచిని చూడడము రావాలి, మంచిని చెయ్యడము రావాలి. జిజ్ఞాసతో బాబా ఏమి చేశారో చరిత్ర చదివి తెలుసుకోవాలి. జిజ్ఞాసతో బాబా ఏమి చేశారో చరిత్ర చదివి తెలుసుకోవాలి. సాయినాథుడి అనుగ్రహానికి పాత్రులవ్వాలి. సాయినాథుడి అనుగ్రహానికి పాత్రులవ్వాలి.
Enni matalu అంటున్నారు సాయి, ఎంత బాధ పెడుతున్నారు సాయి. Enni matalu అంటున్నారు సాయి, ఎంత బాధ పెడుతున్నారు సాయి. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జై.